Hello friends, welcome to Logical Mind Education. ఈ వీడియోలో వచ్చేసి మనం ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్స్లో నిన్న రిలీజ్ అయిన పోస్టులకు సంబంధించి ఫుల్ నోటిఫికేషన్ ఏదైతే ఉందో దాంట్లో ఉన్న ఇంపార్టెంట్ డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో మనకు అవసరమైనవి, సో దాని గురించి మనం డీటెయిల్గా చూద్దామండి. సో మొత్తంగా EMRS staff selection examination 2025కి సంబంధించి మొట్టమొదటిగా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో దాని గురించి మనం మాట్లాడుకుంటే, దీంట్లో ఫీ ఎంత పే చేయాలి అప్లికేషన్కి అనేది ఫస్ట్ మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. Online submission of application form అనేది ఏదైతే ఉందో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకు 23/10/2025 వరకు లాస్ట్ డేట్గా ఇవ్వడం జరిగింది. సో మనకి ఇక్కడ 23 అక్టోబర్ వరకు మనకు లాస్ట్ డేట్ అండి అప్లికేషన్ సబ్మిషన్ చేయడానికి. దీంట్లో మనకు రెండు కాంపోనెంట్స్ ఉంటాయి, ఒకటి అప్లికేషన్ ఫీ, ఒకటి ప్రాసెసింగ్ ఫీ అనేవి రెండు రకాల ఫీజెస్ అయితే మనకు ఉండడం జరుగుతుంది. అప్లికేషన్ ఫీ అయితే మనకు ఎవరికి ఫ్రీ ఉంటుంది అంటే ఫీమేల్కి అవనివ్వండి, ఎస్సీ, ఎస్టీ అండ్ పీడబ్ల్యూబీడీ వాళ్ళకైతే ఎటువంటి అప్లికేషన్ అయితే ఉండదండి. ఓన్లీ ఎవరికి ఉంటుంది, మిగిలిన జనరల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో బీసీ అండ్ జనరల్ క్యాండిడేట్స్కి వాళ్ళకు మాత్రము ఉంటుందన్నమాట. వీళ్ళు ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి, ఫీమేల్ కాని వాళ్ళందరికీ కూడా ఫీ ఉంటుంది. మనకు ఈ ప్రాసెసింగ్ ఫీ మాత్రం అందరు కట్టాల్సి ఉంటుంది. సో ఈ ప్రాసెసింగ్ ఫీ, అప్లికేషన్ ఫీ ఎంత అంటే ప్రిన్సిపల్ పోస్ట్కి వచ్చేసి ఈ కేటగిరీ వాళ్ళకి వచ్చేసి ఓన్లీ ప్రాసెసింగ్ ఫీ కట్టాలి 500. సో మిగిలిన అన్ని పోస్టులు కూడా 500 ఉంటుంది. సో వాళ్ళు 500 ఫీజు కడితే సరిపోతుంది. అదే అప్లికేషన్ ఫీ వచ్చేసి మిగిలిన అందరూ వీళ్ళు కేటగిరీ వాళ్ళు కాకుండా 2000 ప్రిన్సిపల్కి, పీజీటీ అండ్ టీజీటీకి 1500, నాన్ టీచింగ్ స్టాఫ్ వచ్చేసి 1000 రూపీస్ అప్లికేషన్ ఫీ ఉంటుంది. దానికి ఎక్స్ట్రాగా ఇంకా 500 ప్రాసెసింగ్ ఫీ అనేది ఉండడం జరుగుతుంది. ఓకేనా. సో ఇక మిగిలిన డేట్స్ అన్నీ కూడా మనకు NESTS next వెబ్సైట్లో ఉంచుతాం, డేట్స్ అనేవి ఫర్దర్గా అప్డేట్ ఇస్తామని అయితే చెప్తున్నాడు అనమాట. డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఎప్పుడు ఉంటుంది, అడ్మిట్ కార్డ్స్ ప్రతిదీ కూడా డేట్స్ అనేవి తర్వాత మెన్షన్ చేస్తామని సో అక్కడ మెన్షన్ అయితే చేయడం జరిగింది. సో దాని గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం అయితే లేదు ప్రజెంట్ అయితే, వచ్చినప్పుడు దాని గురించి మనం మాట్లాడుకుందాం. నెక్స్ట్ వేకెన్సీస్ గురించి మనం మాట్లాడితే ప్రిన్సిపల్ పోస్టులు ఎన్ని ఉన్నాయంటే 225 పోస్టులు, పీజీటీస్ వచ్చేసి 1460 పోస్టులు, టీజీటీస్ వచ్చేసి 3962 పోస్టులు, ఫీమేల్ స్టాఫ్ నర్స్ వచ్చేసి 550 పోస్టులు, హాస్టల్ వార్డెన్ వచ్చేసి 635 పోస్టులు, అకౌంటెంట్ వచ్చేసి 61 పోస్టులు, జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్ వచ్చేసి 228 పోస్టులు, ల్యాబ్ అటెండెంట్ వచ్చేసి 146 పోస్టులు. టోటల్గా 7267 పోస్టులతో ఒక భారీ నోటిఫికేషన్ అయితే రావడం అయితే జరిగింది. ఇంకా ఇది వచ్చేసి మనకు కేటగిరీ వైజ్గా, రిజర్వేషన్ వైజ్గా ఏ పోస్టులు ఎన్ని ఉన్నాయని చెప్పేసి ఇమేజ్ అండి. సో ప్రిన్సిపల్లో యూఆర్ఎల్ ఉన్నాయి, ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ టోటల్ అని ఉన్నాయి. అండ్ పీడబ్ల్యూబీడీ వాళ్ళకు ఏ ఏ పోస్టులు రిజర్వ్ చేయబడ్డాయని కూడా మనం ఇక్కడ చూడవచ్చు. అదేవిధంగా పీజీటీ కూడా. సో మీరు ఇక్కడ వీడియోను పాజ్ చేసుకొని ఒకసారి మీరు ఈ పట్టికనైతే చూడండి, అబ్జర్వ్ చేయండి. మీకు కావాల్సిన పోస్ట్కి అబ్జర్వ్ చేస్తే మీకు అర్థమవుతుంది. మీకు ఏ కేటగిరీ కావాలో ఆ కేటగిరీలో అబ్జర్వ్ చేసుకోండి. అండ్ ఇదేమో టీజీటీకి, అది గ్రూప్ బి. ఇది టీజీటీ రీజనల్ లాంగ్వేజ్ అస్సాం, ఈ ఇక్కడ చూపిస్తున్నారు కదా, ఈ లాంగ్వేజ్ వాళ్ళకి ఏ ఏ పోస్టులు ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి అనేది. అండ్ టీజీటీలో మిస్లేనియస్ కేటగిరీ ఆఫ్ టీచర్స్ అంటే మ్యూజిక్, ఆర్ట్, పీఈటీ, లైబ్రేరియన్ పోస్టులకు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన రిజర్వేషన్ టేబుల్ ఇది. నాన్ టీచింగ్ పోస్ట్ ఇవి కాకుండా హాస్టల్ వార్డెన్కి, ఫీమేల్ స్టాఫ్ నర్స్కి, అకౌంటెంట్కి, జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్కి, ల్యాబ్ అటెండెంట్కి ఇవన్నీ కూడా. అండ్ దాని తర్వాత details of functional requirement and suitable categories of PWBD for teaching non teaching పోస్టులు. అంటే ఇక్కడ మనకు ఏం లేదండి, టీచింగ్ పోస్ట్లో ప్రిన్సిపల్కి ఎటువంటి డిజబిలిటీ ఉంటే యాక్సెప్ట్ చేస్తారనే దాన్ని అయితే ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. అంటే ఈ రకమైన డిజబిలిటీ ఉన్న వాళ్ళు మాత్రమే వాళ్ళు అక్కడ అప్లై చేయడానికి అర్హులు, మిగిలిన వాళ్ళు అప్లై చేయడానికి అర్హులు కాదు అని చెప్పేసి అయితే చెప్తున్నాడు. సో ఇక్కడ కేటగిరీ మనం చూసుకోవచ్చు. వాళ్ళ సూటబుల్ బెంచ్ మార్క్ డిజబిలిటీని కూడా మనకి ఇక్కడ సింబల్స్ రూపంలో ఇవ్వడం జరిగింది, అది చూసుకోవచ్చు. అండ్ మనకి ఇక్కడ దానికి సంబంధించిన పూర్తి అబ్రివేషన్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. Sitting, standing, walking, bending, L అంటే లిఫ్టింగ్, కేసీ అంటే నీలింగ్, ఇలాంటివన్నీ కూడా. కేటగిరీ అబ్జర్వేషన్ కూడా బ్లైండ్, విజువల్లీ లో విజన్ కానీ, డెఫ్ కానివ్వండి, హార్డ్ ఆఫ్ హియరింగ్ కానీ, వన్ ఆర్మ్ కానీ, వన్ లెగ్ కానివ్వండి, బోత్ ఆర్మ్ కానివ్వండి, ఇవన్నీ డిజబిలిటీస్ అని ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. సో ఈ వెరిఫికేషన్ అనేది ఫంక్షనల్ డిజబిలిటీకి సంబంధించిన వెరిఫికేషన్ అనేది కూడా జరుగుతుంది. దానికి సంబంధించిన వెరిఫికేషన్ అనేది 23/10/2025 వరకు ఖచ్చితంగా కంప్లీట్ అయి ఉండాలి. ఒకవేళ అప్లికేషన్ డేట్ అనేది ఎక్స్టెండ్ అయినప్పటికీ కూడా ఈ వెరిఫికేషన్ డేట్ అనేది ఎక్స్టెండ్ కాదు అని చెప్పేసి అయితే నోటిఫికేషన్ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఏదైనా అడ్మినిస్ట్రేషన్ రీజన్స్ వల్ల అప్లికేషన్ చేసే డేట్ ఎక్స్టెండ్ అయినప్పటికీ కూడా ఈ వెరిఫికేషన్కి మాత్రం డేట్ అనేది ఎక్స్టెండ్ కాదు. సో దానికి సంబంధించిన కేటగిరీ వాళ్ళు గమనించగలరు. అండ్ దానికి సంబంధించిన లెవెల్ ఆఫ్ పే కూడా మనం ఇక్కడ చూస్తున్నామండి. ప్రిన్సిపల్ పోస్ట్కి వచ్చేసి లెవెల్ 2 పే మ్యాట్రిక్స్ ఉంటుంది. అండ్ దాని యొక్క స్కేల్ 78,800 నుంచి 2,09,200 వరకు ఉంటుంది. పోస్ట్ గ్రాడ్యుయేషన్ టీచర్స్కి సంబంధించిన వివిధ సబ్జెక్ట్స్కి సంబంధించి లెవెల్ 8 పే మ్యాట్రిక్స్ ఉంటుంది. దాంట్లో 47,600 నుంచి 1,51,100 వరకు పే అనేది ఉంటుంది. సో ఇవన్నీ పేస్ మనం చూసుకోవచ్చు. లెవెల్ 7, లెవెల్ 6, 5, 4, 3, 2, 1 ఇవన్నీ కూడా మనం చూసుకోవచ్చు.
అండ్ స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఏ విధంగా ఉంటుంది అంటే మనకు ఓఎంఆర్ బేస్డ్ మోడ్గా ఉంటుంది టియర్ 1 ఎగ్జామినేషన్ అయితే. టియర్ 2 ఎగ్జామినేషన్ వచ్చేసి డిస్క్రిప్టివ్ క్వశ్చన్స్ ఉంటాయి, అదేవిధంగా ఎంసీక్యూ క్వశ్చన్స్ కూడా ఉంటాయి. కాబట్టి ఇది కూడా ఓఎంఆర్ మోడ్లో కూడా ఉంటుంది, పెన్ పేపర్ మోడ్లో కూడా ఉంటుంది అనమాట. ఆఫ్టర్ టియర్ 1 తర్వాత టియర్ 3 కూడా కొన్నిటికి ఉంటుంది. ఇది ఓన్లీ ప్రిన్సిపల్ జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్కి మాత్రము ఈ రెండింటికి ఉంటుందన్నమాట. అంటే ఇంటర్వ్యూ వచ్చేసి ప్రిన్సిపల్కి ఉంటుంది, స్కిల్ టెస్ట్ వచ్చేసి జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్కి ఉంటుంది టియర్ 3లో. టియర్ 3 ఉండేది ఇద్దరికి మాత్రమే, ప్రిన్సిపల్కి ఏమో ఇంటర్వ్యూ ఉంటుంది, స్కిల్ టెస్ట్ వచ్చేసి జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్కి ఉండడం జరుగుతుంది. వీళ్ళిద్దరికి స్కిల్ టెస్ట్ అనేది టియర్ 3 ఎగ్జామినేషన్ అనేది ఉండడం జరుగుతుంది. సో చాయిస్ ఆఫ్ మీడియం ఏ విధంగా ఉంటుంది, ఏ మీడియంలో ఎగ్జామినేషన్ ఉంటుంది అంటే బైలింగ్వెల్లో ఉంటుందండి, ఇంగ్లీష్ అండ్ హిందీలో. However in case of language competency test in regional language part 6 will be conducted. Regional language approved by the candidate for the post of TGT, the medium of test for part 5 knowledge of tier 1 will be in concerned regional language. ఇక్కడ ఏమంటున్నాడు చూడండి, మీడియం ఆఫ్ ఎగ్జామినేషన్ వచ్చేసి మనకు హిందీ అండ్ ఇంగ్లీష్లో మాత్రమే ఉంటుంది. ఇన్ కేసు మనకు రీజనల్ లాంగ్వేజ్ టెస్ట్ చేయాల్సి వస్తే అది పార్ట్ 6లో మనకు కండక్ట్ చేస్తారంట. And TGT post regional language టీజీటీకి మాత్రము మీడియం ఆఫ్ టెస్ట్ వచ్చేసి పార్ట్ 5లో చూపించినట్టుగా ఏదైతే డొమైన్ నాలెడ్జ్ ఉంటుంది కదా దాంట్లో రీజనల్ లాంగ్వేజ్ మనం చూస్ చేసుకోవచ్చు, అక్కడ ఆప్షన్ ఉంటుంది. అర్థమైంది కదా. ఓన్లీ టీజీటీ రీజనల్ లాంగ్వేజ్ రాసే వాళ్ళకు మాత్రమే ఆ రీజనల్ లాంగ్వేజ్కి సంబంధించిన టెస్ట్ అనేది ఉంటుంది మీడియంలో. మిగిలిన అందరికి కూడా హిందీ అండ్ ఇంగ్లీష్ టెస్ట్ ఉంటుంది. ఎక్కడైనా రీజనల్ లాంగ్వేజ్ టెస్ట్ చేయాల్సి వస్తే పార్ట్ 6లో అక్కడ రీజనల్ లాంగ్వేజ్ పేపర్ అయితే టెస్ట్ చేయడం జరుగుతుంది. ప్రిన్సిపల్ పోస్ట్కి సంబంధించి దీనికి సంబంధించిన సిలబస్ ఇక్కడ చూస్తే రీజనింగ్ అండ్ న్యూమెరికల్ ఎబిలిటీ ఉంటుంది, general awareness, academic and residential aspects, administrative and finance details and language competency test. So ఇక్కడ 2 అవర్స్ ఎగ్జామినేషన్, 100 క్వశ్చన్స్ ఉంటాయి. దానికి సంబంధించిన డివిజన్ అనేది ఇక్కడ మనం ఇక్కడ చూడవచ్చు. And competent of the test వచ్చేసి మనకు టియర్ 2లో ఏముంటుందంటే 40 ఆబ్జెక్టివ్, 15 డిస్క్రిప్టివ్ క్వశ్చన్స్ ఉంటాయి. మొత్తం 40 60 మార్క్స్ ఉండడం జరుగుతుంది. టోటల్ 100 మార్క్స్ అనమాట. టియర్ 3లో వీళ్ళకి ఇంటర్వ్యూ 40 మార్క్స్ ఉండడం జరుగుతుంది. అండ్ పీజీటీస్కి వచ్చేసి ఈ విధంగా సిలబస్ అయితే ఉంటుంది. ఒకసారి మీరు వీడియోని పాజ్ చేసుకొని చూడవచ్చు. ఇక్కడ general awareness, reasoning ability, knowledge of ICT కూడా ఉండాలి.
తర్వాత టీచింగ్ ఆప్టిట్యూడ్, డొమైన్ నాలెడ్జ్ ఉంటుంది. And experiential activity based pedagogy and case study based questions ఉంటాయి. NEP 2020 మీద కూడా క్వశ్చన్స్ ఉండడం జరుగుతుంది. అండ్ పార్ట్ 6లో language competence test, general English and general Hindi మీద కాంపిటెన్సీ టెస్ట్ అనేది ఉండడం జరుగుతుంది. సో ఇది ఓన్లీ క్వాలిఫికేషన్ కోసం. ఇందులో మనకు ఖచ్చితంగా 40% మార్క్స్ మాత్రం ఖచ్చితంగా రావాల్సి ఉంటుంది. ఒకవేళ 40% మార్క్స్ రాకపోతే ఎవాల్యుయేషన్ అనేది చేయడం జరగదు. అంటే 8 మార్క్స్ ఖచ్చితంగా రావాలి. అండ్ టియర్ 2 మాత్రం ఓన్లీ 1:10 క్యాండిడేట్స్, 1:10 రేషియోలో ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళకి మాత్రం టియర్ 2 ఎగ్జామినేషన్ ఉంటుంది. అబ్జెక్టివ్ అండ్ డిస్క్రిప్టివ్ రెండు కూడా ఉంటాయి. సో 40 15 క్వశ్చన్స్ ఉంటాయి. సో 40 60 మార్క్స్ ఉంటాయి. ఇది టీజీటీస్కి సంబంధించిందండి. సేమ్ ఉంటుంది డొమైన్ నాలెడ్జ్. ఇక్కడ లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ టెస్ట్ కూడా 30 మార్క్స్కి ఉంటుంది. అక్కడ 20 మార్క్స్కి ఉంది కదా, ఇక్కడ 30 మార్క్స్కి ఉంటుంది. ఇది 2 hours 30 minutes examination అయితే ఉంటుంది. సో ఇక్కడ మనం చూస్తున్నారు కదా రీజనల్ లాంగ్వేజ్ అది కూడా. అండ్ టియర్ 2లో మనకు వీళ్ళకి వచ్చేసి సబ్జెక్ట్ స్పెసిఫిక్ సిలబస్తో ఏమేమి ఉంటాయి, ఆబ్జెక్టివ్ డిస్క్రిప్టివ్ టెస్ట్లు కూడా ఉంటాయి. ఇది 1:10 సెలెక్ట్ అయిన వాళ్ళకి మాత్రమే ఉంటుంది. ఇది హాస్టల్ వార్డెన్కి సంబంధించిందండి. సో మీరు ఒకసారి పాస్ చేసుకొని చూడవచ్చు. వీళ్ళకి కూడా టియర్ 2 ఉంటుంది, వాళ్ళకు కూడా డిస్క్రిప్టివ్ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అయితే ఉంటాయి. అండ్ అకౌంటెంట్కి సంబంధించిందండి ఇది, వీళ్ళకి కూడా టియర్ 2 ఉంటుంది. ఫీమేల్ స్టాఫ్ నర్స్కి సంబంధించి అండ్ టియర్ 1 ఎగ్జామినేషన్ అండ్ వీళ్ళకి కూడా టియర్ 2 ఎగ్జామినేషన్ కూడా ఉంటుంది. ఒకసారి మీరు పాస్ చేసుకొని చూడవచ్చు ఆ సిలబస్. ఇవి ఇక్కడ మీకు కనిపిస్తున్న ఏదైతే పీడిఎఫ్ ఉందో ఈ సిలబస్కి సంబంధించిన అంశాలు కానివ్వండి, సిలబస్ నెక్స్ట్ ఇస్తారు కదా దాంట్లో సంబంధించిన అంశాలు కానివ్వండి, అండ్ వెయిటేజ్ కానివ్వండి, మీకు చూడాలి అనుకుంటే మీకు మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలనుకున్నా కూడా పీడిఎఫ్ అయితే మన గ్రూప్లో షేర్ చేయడం జరుగుతుంది. గ్రూప్ లింక్ వచ్చేసి మన డిస్క్రిప్షన్లో ఉంటుంది. మీరు గ్రూప్లో జాయిన్ అవుతే వీటికి సంబంధించిన అప్డేట్స్ ఏవైనా ఉంటే మళ్ళీ మన ఛానల్లో అప్డేట్ చేయడం అనేది జరుగుతుంది. సో జూనియర్ అసిస్టెంట్కి సంబంధించి సెక్రటేరియట్ అసిస్టెంట్కి, ల్యాబ్ అటెండెంట్కి అండ్ మార్కింగ్ స్కీమ్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఒక మార్క్ కరెక్ట్ ఆన్సర్కి 1/3 నెగిటివ్ మార్క్స్ అనేవి ఇన్కరెక్ట్ ఆన్సర్స్కి డిడక్ట్ చేయడం జరుగుతుంది. సో నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంటుందన్నమాట. ఇవన్నీ ఇంకా జనరల్ ఇన్స్ట్రక్షన్స్. ఇవి అప్లికేషన్ ఏ విధంగా చేయాలనే దాని గురించి. ఇంకా ఎలిజిబిలిటీ క్రైటీరియా అనేది ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకంగా ఉంది. పీజీటీ అండ్ టీజీటీ ప్రిన్సిపల్ కానివ్వండి, ఇట్లా దీనికి సంబంధించిన పీడిఎఫ్ అయితే మన గ్రూప్లో ఉంచుతున్నాను. మీరు ఒకసారి చెక్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది అప్లికేషన్ చేసేవాళ్ళు. సో మన ఛానల్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఓకే, సో ఇది ఓవరాల్గా ఎలిజిబిలిటీకి అండ్ ఏజ్ రిలాక్సేషన్కి సంబంధించి అయితే ఈ విధంగా ఉంటుంది.
ఏజ్ రిలాక్సేషన్ ఎవరికి ఎంతెంత ఇవ్వబడింది అనేది కూడా, ఏ కేటగిరీ వాళ్ళకి అనేది కూడా ఇందులో ఇవ్వడం జరిగింది. అండ్ నాన్ క్రిమినల్ సర్టిఫికేట్ గురించి కూడా మెన్షన్ చేయడం జరిగింది. సో కొన్ని రూల్స్ కూడా ఇవ్వడం జరిగింది. అండ్ మరికొన్ని ఫార్మాట్స్ ఇవ్వడం జరిగింది. ఓపీ సర్టిఫికేట్ ఎలా తీసుకోవాలి, ఇంకేమైనా ఎక్స్ట్రా ఫామ్స్ సబ్మిషన్ చేయాల్సి వస్తే అవన్నీ కూడా ఇక్కడ ఎక్స్ట్రా అనెక్జర్లో యాడ్ చేయడం జరిగింది అనమాట. ఇవన్నీ కూడా ఎక్స్ సర్వీస్ మెన్కి కానివ్వండి, ఇవన్నీ ఫామ్స్ అయితే ఉన్నాయి. సో ఫిజికల్ డిజబిలిటీ కానివ్వండి, ప్రతి దానికి కూడా ఒక ఫామ్ అయితే ఉంది. సో మీకు కావాల్సిన ఫామ్ని ఇందులో నుంచి డౌన్లోడ్ చేసుకొని మీకు కావాల్సినట్టు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది అనమాట, కమిషన్ అడిగినట్టు. సో ఇది ఓవరాల్గా నోటిఫికేషన్కి సంబంధించి డీటెయిల్స్. ఇంకా ఏమన్నా డీటెయిల్స్ అవసరం ఉంటే మనం ఫర్దర్గా డిస్కస్ చేసుకుందాం. సో మన ఛానల్లో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you friends.